రాజ్ ప్లాన్ సూపర్ ఆగిపోయిన అప్పు పెళ్లి షాక్లో రుద్రాణి ధన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజ్ ఏం ప్లాన్ చేశాడు? మరి అప్పు పెళ్లి ఆగిపోవడం ఏంటి? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కళ్యాణ్ని రావద్దనేసరికి ఇంకా కళ్యాణ్ అయితే ఇంటి దగ్గరే ఉండిపోతాడు. అందరూ కూడా పెళ్లికి బయలుదేరిపోతారు. ఇంకా రాజు మాత్రం ఎప్పటికైనా నీ మనసులో ప్రేమను బయట పెట్టకపోతే జీవితాంతం నువ్వు బాధపడుతూనే ఉండాలి. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. అప్పు తనంతట తానుగానే నీ కోసం పెళ్లిపీటల మించైనా వచ్చేసేటట్టుగా నువ్వు అప్పుతో మాట్లాడు అని చెప్పి ఇంకా రాజు చెప్పేసరికి సరే అన్నయ్య అంటూ ఇంకా కళ్యాణ్ అయితే చెప్తాడు. ఇంక ఇక్కడ అప్పు మర్చిపోలేదా, కళ్యాణ్ని మర్చిపోలేదన్న విషయం స్వప్న అయితే తెలుసుకుంటుంది. ఏంటే పిచ్చిదానా, నీ ప్రేమను ఇలాగే మోసం చేసుకుంటావా ఏంటి? నువ్వు కళ్యాణ్ని ప్రేమించినప్పుడు నీ మనసులోని ప్రేమను కళ్యాణ్కి చెప్పొచ్చు కదా, ఎందుకే బాధపడతావు? మీ అక్కగా చెప్తున్నాను, అక్కేంటి ఎలా చెప్తుంది అని అనుకోవద్దు. పెళ్లి పీటల మించి వెళ్ళిపో, ఎవరేమనుకుంటారో తర్వాత సంగతి. కళ్యాణ్ని నువ్వు పెళ్లి చేసుకుని నువ్వు సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు. తర్వాత ఎన్ని గొడవలు ఏం చేసినా కానీ అన్నీ అవే సర్దుతా సర్దుకుంటాయి. నువ్వు మాత్రం నిన్ను నువ్వు మోసం చేసుకుని పెళ్లి మాత్రం చేసుకోవద్దు అని చెప్పనేసరికి, అదేంటక్క అమ్మా నాన్నలు బాధపడతారు కదా అని చెప్పాను, కానీ వాళ్ళు బాధపడతారని జీవితాంతం నువ్వు బాధపడతావా ఏంటి? నువ్వు ఈ పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉండలేవు కదా, అలాంటప్పుడు ఏం చేస్తామో ఏమీ చేయలేని పరిస్థితి కాదు కదా. అందుకే ఇంకా నీ పరిస్థితి నీ చేయి దాటిపోలేదు కాబట్టి నువ్వు పెళ్లి పీటల మించి వెళ్ళిపో అని చెప్పి ఇంకా స్వప్న చెప్పేసరికి లేదక్క నేను వెళ్ళలేను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా రాజ్ అయితే అప్పుతో మాట్లాడి మాట్లాడదామని అప్పు దగ్గరికి వచ్చేసరికి కావ్య అప్పు దగ్గర రాజ్ దగ్గరికి వస్తుంది. ఏంటి మీరు మీ నా చెల్లెల మనసును మార్చి పెళ్లి ఆపాలని చూస్తున్నారా? తను ఎప్పుడో ఒకప్పుడు ప్రేమించింది, ఇప్పుడు ప్రేమించడం లేదు, ఇప్పుడు తను మనస్ఫూర్తిగానే పెళ్లి చేసుకుంటుంది, మీరు ఎందుకు తనను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పాను. కానీ ఏంటి కావ్య నీకు ఇంకా అర్థం కావట్లేదా? అక్కడ కళ్యాణ్ ప్రేమిస్తున్నాడు, ఇటు అప్పు కూడా ప్రేమిస్తుంది. నువ్వు అర్థం చేసుకోకుండా మూర్ఖత్వంగా వెళ్ళి వాళ్ళిద్దరి జీవితాలు నాశనం చెయ్యొద్దు అని చెప్పి ఇంకా రాజ్ చెప్పేసరికి చూద్దాం అది చూద్దాం, మీరు పెళ్లి ఆపాలని మీరు ప్రయత్నిస్తున్నారు, నేను ఈ పెళ్లి జరగాలని నేను కోరుకుంటున్నాను, ఎవరు గెలుస్తారో అది చూద్దామని చెప్పాను. కానీ నువ్వు గెలిపోవటం గురించి ఆలోచిస్తున్నావేంటి? అక్కడ కళ్యాణం ఇక్కడ మీ చెల్లెలు ఇద్దరు కూడా బాధపడతారన్న విషయం నీకు అర్థం కావట్లేదా కళావతి అని చెప్పనేసరికి నాకు అవి ఏమీ అర్థం కాదు, మా అమ్మ నాన్నలు చూసిన పెళ్లి అప్పు చేసుకోవాలి, అప్పు కూడా మనస్ఫూర్తిగానే పెళ్లికి ఒప్పుకుంది, అలాంటి తప్పుడు మీరు ఈ పెళ్లి ఆపడానికి నాకు ఎలాంటి నాకు ఇష్టం లేదు అని చెప్పి ఇంకా కావ్య అనేసరికి చూద్దాంలే అని చెప్పి కావ్య రాజులు ఇద్దరు కూడా ఒకరి కోసం ఒకరు ఛాలెంజ్లు చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా రాజ్ ఏం చేయాలో అర్థం కాదు. నేరుగా పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్తాడు. ఇంకా అలా పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళి, నేను మీతో మాట్లాడాలని చెప్పాను కానీ మీరు కావ్య వాళ్ళ హస్బెండే కదా, Swaraj group of companies M D Swaraj గారు కదా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి చెప్పండి అని చెప్పాను కానీ నేను నీతో సుత్తు లేకుండా మాట్లాడాలనుకుంటున్నాను, కళ్యాణ్ అప్పుల గురించి నీకు తెలుసు కదా అని చెప్పాను కానీ వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కదా అని చెప్పనేసరికి ఫ్రెండ్స్ అని ఒకప్పుడు, కానీ ఇప్పుడు కళ్యాణ్ కూడా అప్పుని ప్రేమిస్తున్నాడు, అప్పు లేకపోతే బ్రతకలేనంటున్నాడు. నా తమ్ముడని కాదు నేను చెప్పడం, వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు ప్రేమించుకున్నప్పుడు వాళ్ళిద్దరినీ విడదీయడం ఎందుకు? ఆ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు నన్ను అర్థం చేసుకోకుండా అప్పుని మీకు ఇచ్చి బలవంతంగా పెళ్లి చేయడానికి ఒప్పించారు. అప్పు కూడా దానికి అంగీకరించి పెళ్లి చేసుకుంటుంది. వాళ్ళ మనసులోని ప్రేమను వాళ్ళు మనసులోనే చంపేస్తున్నారని చెప్పాను కానీ ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? ప్రేమ కోసం వాళ్ళిద్దరినీ విడదీయడం నాకు ఇష్టం లేదు. వాళ్ళిద్దరూ ఒకరికో ఒకరిని ఒకరు ప్రేమించుకున్నప్పుడు వాళ్ళని నేనెందుకు విడదీస్తాను అని చెప్పనేసరికి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని చెప్పాను కానీ ఏమీ లేదు, మీరు పెళ్లి మండపానికి రాకుండా ఉంటే చాలు అని చెప్పనేసరికి సరే అని ఇంకా పెళ్లి కొడుకు అయితే ఆగిపోతాడు. చాలా thanks అని రాజు అక్కడి నుంచి పెళ్లి మండపానికి వచ్చేస్తాడు. పెళ్లి సమయం దగ్గర పడుతుంది, ఇంకా పెళ్లి కొడుకును తీసుకురాలేదేంటి అంటూ పంతులు గారు అనేసరికి ఇంక ఈ లోపు కనకమైతే పెళ్లి కొడుకు వాళ్ళకి ఫోన్ చేసేసరికి మేము పెళ్లి మండపానికి రావట్లేదండి, కళ్యాణ్ అప్పుల మధ్య ఉన్నది స్నేహమే అని మేము అనుకున్నాము, కానీ వాళ్ళిద్దరి మధ్య ఉన్నది ప్రేమ అన్న విషయం మాకు తెలిసింది, అందుకే వాళ్ళిద్దరికే పెళ్లి చేయండి, నేను ఈ పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకుని జీవితాంతం నేను బాధపడుతూ ఉండలేను అని చెప్పనేసరికి ఇంకా అలా కూర్చుని పోతుంది. ఏం జరిగింది కనకం, పెళ్లి కొడుకు రానని చెప్పాడా, పెళ్లి చేసుకోనని చెప్పాడా అంటూ ఇంకా రుద్రాని మొదలు పెడుతుంది. ఏంటో అత్తయ్య మీరు నోరు మూసుకుని ఉండలేరా అంటూ ఇంకా స్వప్న మాట్లాడేసరికి ఏం జరిగిందమ్మా అంటూ మాట్లాడేసరికి కళ్యాణ్ అప్పుల మధ్య సంబంధం ఉందని పెళ్లి చేసుకోనని పెళ్లి కొడుకు కళ్యాణ మండపానికి రావడం మానేశాడని చెప్పనేసరికి ఇంకా అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా రుద్రాని రుద్రాని ఇటు ధాన్యలక్ష్మి అయితే చూసావా ఎలా ప్లాన్ చేసిందో కావ్య, ఇప్పుడు కళ్యాణ్ వచ్చి అప్పు మెడలో తాళి కట్టాలని ఇదంతా కావ్య ప్లాన్ చేసింది అని చెప్పనేసరికి ఏంటత్తా ఇంకా నీకు బుద్ధి రాదా ఏంటి, కావ్య ప్లాన్ చేయడం ఏంటి, కావ్య ఇక్కడే ఉంది కదా, కావ్య ఎలా ప్లాన్ చేస్తుంది, అయినా కావ్య ఈ పెళ్లి జరుగుతుందనే కదా అందరి ముందు చెప్పింది, అలాంటిది కావ్య ఎందుకు చేస్తుంది అని చెప్పి ఇంకా స్వప్న అనేసరికి ఇంకా చాలు ఎందుకు అందరూ కూడా కా కళావతిని అంటారు అంటూ ఇంకా రాజ్ అనేసరికి ఏంటి రాజ్ నీకు ఇంకా అర్థం కాలేదా, ఇప్పుడు కళ్యాణ్ ఇక్కడికి వస్తాడు చూడు అని చెప్పనేసరికి కళ్యాణ్ కూడా అక్కడికి వస్తాడు. కళ్యాణ్ అక్కడికి రావడంతో అప్పుని నేను ప్రేమిస్తున్నాను, అప్పు లేకపోతే నేను బ్రతకలేను, అప్పుని నేను పెళ్లి చేసుకుంటాను అంటూ ఇంకా కళ్యాణ్ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు కళ్యాణ్, అప్పుని నువ్వు ప్రేమించడం ఏంటి, అప్పుకి నీకు మధ్య ఉన్నది స్నేహమే కదా అంటూ ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి లేదమ్మా, అప్పుని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, ఇక్కడ అప్పుకి పెళ్లి జరగబోతుంది అని నాకు తెలిసినప్పటి నుంచి కూడా నేను మనిషిని కాలేకపోతున్నాను, అప్పు లేకుండా నేను బ్రతకలేను, ఒకవేళ అప్పుకి పెళ్లి జరిగినా నేను నా ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనకాడను, అందుకే అప్పుని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, ఎలాగా పెళ్లి కొడుకు రాలేదు కాబట్టి నేనే అప్పుని పెళ్లి చేసుకుంటాను అని చెప్పనేసరికి ఇంకా చాలా బాగుంది ధాన్యలక్ష్మి, పక్కా ప్లాన్ వేసినట్టుగా సూపర్ ఉంది కదా, పక్కా ప్లాన్ వేసినట్టు సూపర్ ఉంది కదా రుద్ర కళ్యాణి ధాన్యలక్ష్మి అని చెప్పనేసరికి ఏంటి అత్తయ్య ఏంటిదంతా, అసలు ఇక్కడ ఎవరి పెళ్ళని పిలిపించారు, ఎవరి పెళ్లి జరగబోతుందని చెప్పనేసరికి ఇక్కడికి వచ్చేంత వరకు ఎవరికీ తెలియదు కదా ధాన్యలక్ష్మి, పెళ్లి కొడుకు వాళ్ళు ఇలా మానేస్తారని, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో కనకముంది. ఇప్పుడు మనం కనకాన్ని మాటలని బాధ పెట్టడం కన్నా సైలెంట్గా ఉండడమే మంచిది అని చెప్పాను. కానీ మీరు సైలెంట్గానే ఉంటారు అత్తయ్య, ఇక్కడ పోయేది నా కొడుకు జీవితం, నా కొడుకేమో తనని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనంటున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి, నాకు ఇష్టం లేకపోయినా నా కొడుక్కి అప్పునిచ్చి పెళ్లి చేయాలా ఏంటి అని చెప్పాను. కానీ చూడు ధాన్యలక్ష్మి, మన పిల్లల ఇష్టాలే మన ఇష్టాలు కదా, ఒక్కసారి ఆలోచించు. ఎప్పటికే రాజు విషయంలో నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, కావ్యాన్ని కోడలుగా అంగీకరించకుండా. ఎప్పటికైనా నేను తెలుసుకున్నాను కాబట్టి నువ్వు కూడా కళ్యాణ్ మనసు తెలుసుకుని కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేస్తే కళ్యాణ్ జీవితం ఇక మీదటైనా సంతోషంగా ఉంటుందేమో కదా, అది నువ్వు ఆలోచించట్లేదేంటి అని చెప్పనేసరికి లేదక్క, మీరంతా కావాలనే ప్లాన్ చేసి నా కొడుకు జీవితాన్ని ఇలా నాశనం చేస్తున్నారు, పెళ్ళై నా కొడుక్కి రెండో పెళ్ళనే కదా ఇదంతా చేస్తున్నారని చెప్పాను. కానీ చూడు ధాన్యలక్ష్మి, నువ్వు ఏం మాట్లాడుతున్నావో ఎలా మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు, కానీ కొంచెం నువ్వు అర్థం చేసుకుని నోరు కంట్రోల్లో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ పెళ్ళి ఆగిపోయింది వాళ్ళది, నీ కొడుకు వచ్చి పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడే తప్ప వాళ్ళేమీ పెళ్లి చేస్తాననట్లేదు. నీ ఇష్టం, నీ కొడుకును నువ్వు ఒప్పించుకుని ఇక్కడి నుంచి తీసుకువెళ్తే తీసుకువెళ్ళిపో, ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి అపర్ణ మాట్లాడేసరికి లేదమ్మా, నేను అప్పును మాత్రమే పెళ్లి చేసుకుంటాను, అప్పు లేకపోతే నేను చచ్చిపోతాను, నీ కొడుకు చచ్చిపోయినా పర్వాలేదు అని నువ్వు అనుకుంటే నీ ఇష్టం, నీకు నచ్చినట్టే నడు ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పనేసరికి ఇంకా అపర్ణ ధాన్యలక్ష్మి అయితే ఆలోచిస్తూ ఉంటుందమ్మా. ఒక్కసారి ఆలోచించమ్మా, పంతానికి పోయి నా జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నావు? అప్పుడు నేను చెప్పేది వినిపించుకోకుండా అనామిక చెప్పింది వినిపించుకుని నన్ను తప్పు పట్టావు. నాకిష్టం లేని పనులన్నీ కూడా చేయించావు. కానీ ఇప్పుడు నా ఇష్టపూర్వకంగా నేను అప్పుని పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాను కదా. అప్పుది నా అప్పుకి నా మీద ప్రేమ ఉంది, నాకు కూడా అప్పు మీద ప్రేమ ఉంది. జ దయచేసి మా ఇద్దరికి పెళ్లి జరిపించమ్మా అని చెప్పనేసరికి ఇంకా ఇందిరా ధాన్యలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఒక్కసారి ఆలోచించు ధాన్యలక్ష్మి, ఎందుకు కళ్యాణ్ని బాధ పెడతావు? ఇప్పటికే కళ్యాణ్ ఎంతో బాధపడి ఇప్పుడే ఇప్పుడిప్పుడే మామూలు మనిషి అవుతున్నాడు. ఇప్పుడు అప్పుని ప్రేమిస్తున్నాడు. అప్పు కనుక పెళ్ళి అయిపోయిందనుకో చాలా ఇబ్బంది పడతాడు. వాడు ఏం చేసుకోవడానికైనా వెనకాడడు. ఒక్కసారి ఆలోచించు అని చెప్పనేసరికి వద్దు, ఒప్పుకోవద్దు అని చెప్పి పక్క నుంచి రుద్రాని సైగలు చేస్తుంది. నువ్వు నోరు మూసుకుని ఊరుకుంటావా రుద్రాని? నువ్వు ధాన్యలక్ష్మికి చెడగొట్టింది చాలు. చూడు ధాన్యలక్ష్మి, నువ్వు రుద్రాని మాట విని పెళ్లి చేయకుండా ఉంటావో లేక నా మాట విని పెళ్లి చేస్తావో నీ ఇష్టం. నీకు కొడుకు కావాలి అనుకుంటే మాత్రం పెళ్లి చేస్తేనే వాడు ఉంటాడు, లేదంటే వాడు ఏం చేసుకోవడానికైనా వెనకాడడు. తర్వాత నువ్వు కూర్చుని బాధపడినా కానీ ఎలాంటి అవసరం ఉండదు అని చెప్పనేసరికి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు ధాన్యలక్ష్మి కళ్యాణ్ మనసును బాధ పెడతావు? కళ్యాణ్ ఇప్పటికే చాలా అవమానాలు బాధలు పడి ఉన్నాడు. ఇంకా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం, వాడు సంతోషంగా ఉంటాడు అని చెప్పి ఇంకా ఇటు ప్రకాశం ఇంకా సుభాష్ కూడా అవును ధాన్యలక్ష్మి అని సుభాష్ పిన్ని ఇప్పటికైనా రా కళ్యాణ్ మనసును అర్థం చేసుకో, కళ్యాణ్ ప్రేమను అర్థం చేసుకో అంటూ ఇంకా అందరూ కూడా అడిగేసరికి ఇంకా నేను ఒప్పుకోను అంటూ ఇంకా కనకం అంటుంది. ఏంటి కనకం నువ్వు ఒప్పుకోనంటున్నావేంటి? వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని చెప్పాను కానీ వద్దమ్మా, ఇప్పుడు పెళ్లి పీటల మీద పెళ్ళి ఆగిపోయింది కాబట్టి పెళ్లి చేసుకుంటే జీవితాంతకాలం నా కూతురికి అది అలానే మాట్లాడుతూ ఉంటారు. వద్దమ్మా, ఎవరు ఎలాంటిది ఏమి ఉండొద్దు, జీవితాంతకాలం నా కూతురు పో పుట్టింట్లోనే పడి ఉన్నా పర్వాలేదని చెప్పాను కానీ లేదు కనకం, నిన్ను అన్న మాటలన్నింటికీ నేను క్షమాపణ చెప్తున్నాను. కళ్యాణ్ అప్పులకి పెళ్లి చేద్దాం, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే మనం చూడడం తప్ప మనం ఇంకేం కావాలి చెప్పు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అనేసరికి ఇంకా ఒప్పుకో కనకం అంటూ ఇంకా అపర్ణ మాట్లాడుతుంది. అందరూ కూడా అనేసరికి ఇంకా కూతుళ్ళు కూడా అనేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక సరే అని ఒప్పుకుంటుంది కనకమైతే. మొత్తానికైతే రాజు వేసిన ప్లాన్తో పెళ్లి కొడుకు కళ్యాణ మండపానికి రాకపోవడం, కళ్యాణ్ వచ్చి తన ప్రేమ విషయం చెప్పడంతో అప్పు కళ్యాణ్లకి అయితే పెళ్లి జరుగుతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే వాళ్ళిద్దరికీ పెళ్లి జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.